Hi friends, welcome back to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇదైతే రాఖీ పండుగ రోజు వీడియో ఫ్రెండ్స్. మేమైతే మాకు ఇప్పుడు మా పాపనైతే ఇప్పుడు వాళ్ళ అన్నయ్యకి వాళ్ళ డాడీకి అయితే రాఖీ అయితే కడుతుంది. ఇప్పుడు ఇక చిన్నగా ఫస్ట్ ట్రయల్ అయితే చేసుకుంటుంది. చిన్నప్పటి నుంచి అయితే బాగానే ప్రాక్టీస్ చేసింది. ఇప్పుడైతే ఫస్ట్ అయితే వాళ్ళ డాడీకి అయితే ఫస్ట్ దూది రాఖీ కడుతుంది. కట్టడం అయితే బాగానే ప్రాక్టీస్ చేసింది. ఇప్పుడు మా పాప టే ఇక ఒక వన్ ఇయర్ అన్నట్టు చెప్ప గ్రోత్ అయిపోతూ కడుతూ ఉందనమాట. అది రాఖీ ఇంకో సెకండ్ రాఖీ. ఇప్పుడు ఫస్ట్ దూది రాఖీ, కొంచెం స్టోన్స్ రాఖీ, తర్వాత ట్రెడిషనల్ రాఖీ కట్టడం <laughs> జరుగుతుందనమాట. అన్ని తీర్ల రాఖీలు కట్టుతుంది. ఇప్పుడు ఆ డాడీ హ్యాపీ రాఖీ అని అంటున్నాడు. ఇప్పుడు వాళ్ళ అన్నయ్యకైతే స్పెషల్ రాఖీ అనమాట. వాడు నచ్చి వాడు కొనుక్కున్నాడు ఆ రాఖీని. ఆ నచ్చింది కొనిచ్చినాము. ఇక ఎవరు కట్టినా త్రీ త్రీ రాఖీస్ అనమాట. ఫస్ట్ ఏమో దూది రాఖీ. ఏ రాఖీ అనేది పెద్దదా చిన్నదా అని కాకుండా ఫస్ట్ దూది రాఖీ కట్టడం వల్ల ఈక్వల్ అనమాట. అది కట్టినా సరిపోతుంది, పెద్దది చిన్నది అని ఏముండదు. ఇది స్పెషల్ అనమాట. వాడికి బాగుంది ఇది, నాకు కూడా చాలా బాగా నచ్చింది. వాడికి నచ్చి మరి కొనుక్కుంది కొనుక్కున్నాడు అనమాట. ఇప్పుడైతే రాఖీలు అయితే కట్టుకుంటున్నారు. ఇప్పుడు మంచిగా కడుతుంది మా పాపనైతే. హ్యాపీ రక్షాబంధన్ వాళ్ళ డాడీ అంటే హ్యాపీ రక్షాబంధన్ అంటుంది అనమాట. సెలబ్రేషన్స్ అయితే మేమైతే మార్నింగ్ వీలు కాలేదు, ఈవినింగ్ అయితే కట్టుకుంటున్నాం. ఇక మార్నింగ్ అయితే వీలు కాలేదు కట్టడానికి. అంటే మా అటు పని అంత తీసుకున్న వరకు మధ్యాహ్నం అయిందనుకో, మధ్యాహ్నం పూట ఏమొద్దులే అని ఈవినింగ్ అయితే కట్టాము. ఇంకా మా వాడు చూడండి ఇప్పుడైతే ఇంకే ఇంకోటి రాఖీ కడుతుంది. అలానే పెద్ద రాఖీ, ట్రెడిషనల్ రాఖీ. ఇంతకుముందుకైతే రాఖీలు అయితే పైసలలో వచ్చేది, ట్వంటీ పైసా, థర్టీ పై thirty paisa, twenty paisa, ten paisa, five paisa లాంటివి పెద్ద పెద్ద దూది లాంటివి వచ్చేటివి అనమాట. పెద్ద రాఖీ పెద్దవాళ్ళకైతే అది కడితేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేటోళ్ళు. రాఖీలు అయితే ఎన్ని కట్టినా మనం ఇట్లా చూసుకుంటుండే వాళ్ళు అనమాట. ఇప్పుడైతే హారతి కూడా ఇచ్చేస్తుంది. వాళ్ళ డాడీ అయితే డబ్బులు కూడా పెట్టేస్తున్నాడు అనమాట. స్వీట్ పెట్టిందా పెట్టలేదా? పెట్టినట్టుంది. స్వీట్ ఇప్పుడు పెడుతుంది మా పాప. అదేమో పీచు మిఠాయి లాంటిది అనమాట. అది మొత్తం బాక్స్లో పెట్టుకుని మొత్తం బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నాడు మావాడు. పెద్దగా అయితే బ్లెస్సింగ్ మొక్కమంటే కష్టమవుతుంది అది పిల్లలకి ఈ రోజులలో. మావాడైతే బాగానే మొక్కేస్తాడు. ఇప్పుడైతే వాళ్ళ డాడీ మొక్కుతున్నాడు. బాగా మంచి గట్టి దీవించామని చెప్పాలి ఇక. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది మా ఇంట్లో రాఖీ పండుగనైతే. వాళ్ళ డాడీకి వాళ్ళ అన్నయ్యకి అయితే కట్టేసింది. ఇప్పుడైతే వాళ్ళ నానమ్మకి వాళ్ళ తాత కట్టడానికైతే వెళ్ళింది. ఇప్పుడు చూడండి ఇక మళ్ళీ మా నాయనమ్మకు తాతకైతే బొట్టు పెట్టేసింది. ఇక బొట్టు ఏమో బొట్టు పెట్టలే, ఇంకా పెడుతుందా, అవన్నీ సర్దుకుంటున్నట్టు నివాళులు పెట్టించుకుంది. వాళ్ళ తాతకైతే పెద్ద రాఖీ అయితే కట్టేసింది. కడుతుంది చూడు, ఇక బాగా కడుతుంది మా పాప.
ఫస్ట్ అయితే రాఖీలు అయితే వాళ్ళ డాడీకి అన్నయ్య కట్టిన తర్వాత తాతకు నాయనమ్మకి రాఖీలు అయితే కడుతుంది. మామనైతే వాళ్ళ తాత ఏమంటలేడు, సైలెంట్గా ఉంచున్నాడు. ఇప్పుడు వాళ్ళ నాయనమ్మ కడుతుంది. వాళ్ళ నాయనమ్మ కట్టించి ఇప్పుడు ఇంకో మరి ఫస్ట్ దూదిది కట్టకుండా ఫస్ట్ ట్రెడిషనల్ రాఖీ కట్టింది, పెద్ద పెద్దవి కట్టిన తర్వాత దూది కడుతుంది పాప పాప అన్నీ. మళ్ళీ తర్వాత ఇంకో సిటీ కడుతుంది, మూడు మూడు కడుతుంది అనమాట. ఇంతకుముందుకైతే రాఖీల పండుగ అంటే చేయి నిండిపోయేది అనమాట. ఇప్పుడు ట్రెడిషన్ ఇట్లాంటివి కడితే తొందర నిండిపోతుంది చేతులు. ఇక ఇంత ఇప్పుడైతే మంచిగా ఆర్టిఫిషియల్ అని చిన్న చిన్నగా స్టోన్స్లో వచ్చే వరకల్లా స్వీట్ కూడా తినిపించేస్తుంది ఇద్దరికి. స్వీట్ తినిపించేసింది. ఇక ఆరతి ఇస్తట్టుంది, ఇక చూడాలి ఎట్లా ఇస్తుందో. ఇక ఆరతి ఇస్తుంది మంచిగానే. మొక్క మామయ్య తా ఇక మేడం అయితే మొక్కేస్తారు. గుడ్. ఇప్పుడైతే డబ్బులు కూడా పెట్టేసిండు వాళ్ళ తాత. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తుంది, బ్లెస్సింగ్ తీసుకుంటున్నట్టుంది ఇక. అమ్మో తీసుకుని ఏం చేస్తుంది అమ్మో, అక్షంతలు ఇస్తున్నా అది బ్లెస్సింగ్ తీసుకోవడం కోసం అని. ఇప్పుడైతే కాళ్ళు అయితే మొక్కేస్తుంది వాళ్ళ తాతది నాయనమ్మది. మంచి దీవించాలి, మంచి చదువుకొని మంచి గొప్ప స్థాయికి ఎదగాలని దీవించుండొచ్చు. ఇప్పుడైతే మా నాన్నగాడు ఇప్పుడు వాళ్ళ తాతది నాయనమ్మ అయితే కాళ్ళు అయితే మొక్కేసినాడు. ఇప్పుడు ఇక చూడు అసలు పెద్ద అన్నయ్య అనమాట మా ఇంటికి. ఇప్పుడైతే అలా అన్నయ్యకైతే కట్టేస్తుంది రాఖీగా, స్పెషల్ అన్నయ్యగా. అన్నయ్య అంటే అన్నయ్య. రాఖీ అయితే ఫస్ట్ అన్నయ్యకి ఇదేమో ఫస్ట్ ఏమో కట్టింది, పెద్దది రాఖీ కట్టిందా కట్టలేదా, కడుతుందా? ఏ మళ్ళీ దూది రాఖీ ఫస్ట్ ఆ రాఖీ తర్వాత దూది రాఖీ అయితే కడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏ పెద్ద రాఖీ కూడా కడుతుంది, మూడు కట్టేసింది. ఇది కడితేనే చెయ్యికి అందం అనమాట రాఖీ పండుగ అని తెలిస్తే. వేరేటివన్నీ కట్టుకుంటే జస్ట్ మనం ఏమైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కూడా అవి కామన్గా కట్టుకుంటాం. ఇవి మాత్రం ఓన్లీ రాఖీ పండుగే కట్టుకుంటాం కాబట్టి ఖచ్చితంగా అది కట్టాలనే ఉద్దేశంతో మేమైతే ఖచ్చితంగా కంపల్సరీ ప్రతి రాఖీ పండుగ అయితే వెతుకుంటాను అనమాట. ఇప్పుడైతే కట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే స్వీట్ తినిపిస్తుంది అలా అన్నయ్యకి. అమ్మ అమ్మో మా రాహుల్ స్పెషల్ అలా రిటర్న్ కూడా తినిపిస్తున్నాడు. అమ్మ వాళ్ళ నాయనమ్మ తినిపిస్తుంది స్వీట్లు అయితే రాఖీ పండగ అయితే బాగానే తింటారు. ఇప్పుడు ఆరైతే తీసింది అమ్మ వాళ్ళ అన్నయ్య ఆరతిలో డబ్బులు కూడా పెట్టేసినాడు. అయిపోయింది ఇక కట్టడం అయితే, ఎందుకంటే ఫ్యాన్ వేయలేదు అందుకనే, అందుకని ఉబ్బరిస్తున్నట్టుంది మా పాపకి. అలా అన్నయ్య కాలు అయితే మొక్కేస్తున్నాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ రాఖీ.